చెరువులో కంపలాగడం పార్ట్ ఏడులో రెండవ భాగం.
ఇలా రౌండ్ ఒకటి, అలా రౌండ్ ఒకటి మొత్తం తిరగాలన్నమాట. ఇప్పుడు ఈ ఒడ్డుకు వచ్చాము. ఆ ఒడ్డు నుంచి గాలి కూడా చాలా విపరీతంగా ఉంది. ఈ చలికాలంలో దిగాలంటే చాలా చలిగా ఉంది ఇలాంటి పనులు. అదిగోండి, ఈ ఒడ్డుకు వచ్చాం కదా, మళ్ళీ తిప్పాలి. రాడ్ని తిప్పి మళ్ళీ అటువైపు లాక్కెళ్ళాలి, చుట్టూ లాక్కెళ్ళాలి అలాగా. ఓకే అండి.
ఈ విధంగా మేము చెరువులో ఇంకా టైం అయ్యే వరకు అలా లాక్కుడు, ఒంటిగంట అయ్యే వరకు అలా లాక్కుడమే, ఇదే వర్క్. ఈ విధంగా ఆ చివరి నుంచి ఈ చివరికి, ఈ చివరి నుంచి ఆ చివరికి, మధ్యలో ఇలాగా అలాగా మనం ఎలా కావాలంటే అలాగా మనం తిరగడమే. అటు ఇటు మనం కాలు చాలా నొప్పిగా వచ్చేస్తాయి, కాలు పీకుతాయి. కాబట్టి ఈ విధంగా మేము లాగడమే ఇంకా అలాగా. అంటే చెరువు కలరింగ్ వస్తుంది. నెక్స్ట్ భూమి కింద భూమి అది ఇసుక పైకి కిందకి ఆడుతుంది అన్నమాట, కలరింగ్ వస్తూ.
లాగలా అవును, మళ్ళీ ఆ చివరికి వెళ్ళిపోయి ఆ చివరి నుంచి మళ్ళీ చివరికి వచ్చేయాలి. పడ్డా ఇదిగోండి తాడు కనిపిస్తుందా? తాడు కిందన ఏముందో మీకు చూపిస్తాను, చూడుదురు కానీ ఫస్ట్లో చూపిస్తాను మీకు.
ఆ రాడ్డు ఎలా ఉంటుంది, దాని చైన్ ఎలా ఉంటుంది ఏంటనేది లాస్ట్లో చూపిస్తాను మీకు. మా ఇద్దరం లాగుతూ ఉంటే మాకు చేతులు ఎర్రబడిపోయాయి, అంత గట్టిగా లాగి పోలేము.
అదిగోండి రాడ్డు మీకు చూపిస్తున్నాను, ఎంత పెద్ద రాడ్డు మీకు చూపిస్తాను. ఇదిగోండి రాడ్డు తెలుస్తున్నాము, తెలుసు.
ఆ రాడ్డు పార్ట్ ఏడులో మూడో భాగంలో చూపిస్తాను. Thanks for watching. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.